ఫర్ సోషల్ జస్టిస్ తరపున ఈ దేశ పౌరులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సోదర సోదరీమణులారా, గత 75 సంవత్సరాల గణతంత్ర రాజ్యాంగం అమలులో ఏ విధంగా ఈ దేశంలో పరిపాలన కొనసాగింది, ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఒక లిఖిత పూర్వీక రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించి పలు మతాలు, కులాలు, విశ్వాసాలు, సంస్కృతులు, భాషలు ఉన్నటువంటి ఈ జాతికి సంఘటితం చేసేటువంటి గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నామాన్ని ఈరోజు స్మరించుకోవడం ప్రతి భారత పౌరుని బాధ్యత అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. అంతేకాకుండా భారత రాజ్యాంగంలో ఇక్కడ మనువాద పోకడలకు తావు లేకుండా ప్రతి ఒక్కరు కూడా భారత రాజ్యాంగానికే కట్టుబడి పాలన చేయాలని, ఇది భారత ప్రజలు తమకు తాము రూపొందించుకున్నటువంటి రాజ్యాంగమని, తమకు తాము సమర్పించుకున్నటువంటి రాజ్యాంగమని, ఈ రాజ్యాంగం ప్రకారం పాలన చేయాల్సిన బాధ్యత ప్రజలు సార్వభౌములు వారు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలపైన ఆధారపడి ఉందని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. మనం ఒక్కటి గమనించాలా, కేవలం ఈరోజు మనం చూస్తా ఉన్నాం దేశవ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా ఎక్కడ చూసినా అధికారిక పండుగ చేస్తారు. కానీ పండుగలలో కేవలం జెండా ఎగరేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక సెల్యూట్ కొట్టి దానితో ఊరుకుంటే కాదు. అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగ లక్ష్యాలు ఈ రోజు అమలవుతున్నాయా లేదా, దాన్ని కూడా ఆత్మ పరిశీలన చేసుకునే రోజు ఈ రోజు అని నేను చెప్తా ఉన్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెప్పినాడు, చూడండి, నేను గొప్ప రాజ్యాంగాన్ని మీకు ఇచ్చాను నిజమే, కానీ అది ఎంత గొప్ప రాజ్యాంగమైనా దానిని అమలు చేసేటువంటి పాలకులు ఈ రాజ్యాంగం కూడా చెడ్డదవుతుంది, ఈ రాజ్యాంగం కూడా ఎందుకు పనికి రాకుండా పోతుంది. కాబట్టి అదేవిధంగా రాజ్యాంగం ఎంత చెడ్డదైనా పాలకులలో చిత్తశుద్ధి ఉంటే ప్రజాస్వామ్యం మనుగడ కొనసాగుతుంది అని ఆయన హెచ్చరిక చేశాడు. అంతేకాదు, రాజ్యాంగం అమలుకు వచ్చినటువంటి రోజున ఆయన ఈ జాతికి ఒక హెచ్చరిక చేశాడు. ఈ రోజు జనవరి 26వ తారీఖు 1950 సంవత్సరం మనమందరం కూడా గణతంత్ర రాజ్యంలోనికి ప్రవేశించబోతా ఉన్నాం. We are entering into many contradictions అంటున్నాడు. ఎన్నో వివాదాస్పదమైన విషయాలు ఉన్నాయి. ఎందుకంటే మనకు కేవలము రాజకీయ ప్రజాస్వామ్యమే వచ్చింది. రాజకీయ ప్రజాస్వామ్యం అంటే ప్రతి మనిషికి ఒక ఓటు ఒక విలువ అన్నటువంటిది మాత్రమే వచ్చింది. కానీ సాంఘిక ఆర్థిక రంగాలలో అసమానతలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ అసమానతలను ఎంత త్వరితగతిన మరి నిర్మూలిస్తే అంత త్వరితగతిన మనకు రాజ్యాంగం యొక్క ఫలితాలు దక్కుతాయి. లేకపోతే ఈ రాజకీయ ప్రజాస్వామ్యం మనకు వచ్చినంత మాత్రాన, మా స్వేచ్ఛ వచ్చినంత మాత్రాన ఏమాత్రం ఫలితం లేదని చెప్పి ఆ రోజు హెచ్చరిక చేశాడు. మనం గమనించాలా సోదర సోదరిమణులారా, గత 11 సంవత్సరాలుగా ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి మరి పాలన ఏదైతే పార్టీలు చేస్తా ఉన్నాయో ఆ పార్టీలు క్రమక్రమంగా రాజ్యాంగాన్ని బలహీనపరిచి తిరిగి పూర్వకాలం నాటి సనాతన యుగానికి తీసుకొని పోవాలని, పూర్వకాలం నాటి మనువాద స్థితికి తీసుకొని పోవాలని, మతోన్మాద సామ్రాజ్యాన్ని స్థాపించాలని అనేక కుట్రపూరితమైన హిడెన్ అజెండాతో పనిచేస్తున్నటువంటి విషయాన్ని ఈ దేశ ప్రజలు, ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే మనమంతా ఒకటవుతామనే భయంతోనే మీరు గమనించాలా, 1990 ఆ మధ్య కాలంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ లేకమై అనేకమైనటువంటి ప్రభుత్వాలను కూల్చేశారు. అటు ఉత్తరప్రదేశ్లో కానీ, బీహార్లో కానీ, కర్ణాటకలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ. మరి ఆ తర్వాత భయపడినటువంటి ఈ మనువాదులు మరి చాలా డీప్గా ఆలోచన చేసి, లోతుగా ఆలోచన చేసి మతాన్ని ముందుకు పెట్టారు. మీరు గత 10 సంవత్సరాలుగా చూడండి, ఎక్కడ చూసినా మతం తప్ప అభివృద్ధి లేదు, ఎక్కడ చూసినా మతోన్మాదం తప్ప ఉద్యోగాలు లేవు, ఎక్కడ చూసినా మతోన్మాదాన్ని రెచ్చగొట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీల పైన దురాగతాలు, దౌర్జన్యాలు చేస్తూ ఈరోజు మనల్ని భయోత్పాతులను చేసి మతం పేరుతో భ్రమ పెట్టి మన అందరినీ కూడా విడదీసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి స్థితిని ముఖ్యంగా ఓబీసీ సోదరులు గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా దళిత, మైనారిటీ, బీసీలు ఒకటి కావాల్సిన అవసరం ఉంది. మనం ఊరికే స్లోగన్ చెప్తా ఉన్నాం, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఐక్యత వర్ధిల్లాలని. నిజంగా వాస్తవంలో లేదు. ఆ విధంగా ఉంటే ఈ రాజ్యాంగం 5% ఉన్న వారి చేతిలోకి ఎందుకు పోతుంది? మీరు గమనించండి, ఈరోజు ఈబీసీ రిజర్వేషన్లు ఇచ్చారు. అసలు రాజ్యాంగంలో ఈబీసీ రిజర్వేషన్లే లేవు. ఓన్లీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ప్రత్యేక హక్కులు రాజ్యాంగంలో హక్కులు ఉన్నాయి, ఆ రిజర్వేషన్స్ ఉన్నాయి. అయితే ఈబీసీ రిజర్వేషన్లు ఇచ్చి ఈ ప్రభుత్వం మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు దాంట్లో కోటా లేకుండా చేసింది. మనకేమో 6,000 ఇన్కమ్, వాళ్ళకేమో 15 లక్షలు. మనకు 6 లక్షల ఇన్కమ్ అయితే వాళ్ళకు 15 లక్షల ఇన్కమ్. ఎక్కడ జరుగుతున్నటువంటి మీరు విద్యలో ఉన్న చదువుకున్నటువంటి ఓబీసీలు కూడా తీవ్రంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మతం ముచ్చులో పడవద్దండి, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోండి. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి 85% ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు రక్షణ లేదు. అందరం కూడా నిన్ననే ఒక అస్సాం ముఖ్యమంత్రి చెప్తాడు, మేమంతా ఈ శూద్రులు ఎవరైతే ఉన్నారో, ఈరోజు నేను ఇక్కడ చెప్తా ఉన్నా, ఈ శూద్రులు ఎవరైతే ఉన్నారో పక్కన పైన ఉన్నటువంటి ఆ 3 కులాలకు పనిచేస్తానికే పుట్టారని చెప్పి ఓపెన్ గా చెప్తున్నాడు రాజ్యాంగం పేరు మీద ప్రమాణం చేసి. అమిత్ షా పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ను అవమానిస్తాడు. ఒక పక్క బీసీలను, ఎస్సీలను వాడుకొని వాళ్ళ అధికారం లేకొచ్చి, మీరు బాగా గమనించండి, అటు ఉత్తరప్రదేశ్లో మాయావతిని కానీ, అదేవిధంగా బీహార్లో నితీష్ కుమార్ని కానీ మన వాళ్ళను వాడుకొని వాళ్ళ యొక్క బలం వచ్చిన తర్వాత మన వాళ్ళని తొక్కేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఆ విధంగా ఈరోజు నిన్న మీరు చూసినారా, ఒక పక్క మణిపూర్లో జరుగుతున్నటువంటి ట్రైబల్స్ పైన దాడి సంవత్సరం నుంచి ప్రైమ్ మినిస్టర్ పోలే, కానీ నిన్న నాగాలాండ్ ఓట్లకు మాత్రం మేము క్రిస్టియన్స్కు పూర్తిగా ఫ్రీగా జెరూసలేం పంపిస్తామని ప్రామిస్ చేస్తారు. ఎక్కడ ఇటువంటి కాంట్రడిక్షన్స్ ఉన్నాయి? అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నాడు, "We are enter into the state of contradictions" అన్నాడు. కాబట్టి దీని సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేసేది ఏంటంటే, మనం మన గురుతర బాధ్యతను గుర్తు చేసుకోవాలా, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలా. మతం ఉచ్చులో పడొద్దు, వాళ్ళ మతోన్మాద చర్యలకు మీరు లోబడొద్దు. అందరం కలిసి ఒకటే ఒక సామాజిక న్యాయం ఉన్నటువంటి రాజ్యాంగాన్ని, రాజ్యాన్ని మనం స్థాపించుకునే దానికి ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా మరొక.